ఏపీలో ఆగస్టు ఏడు నుంచి మరో కొత్త పథకం, కూటమి ప్రభుత్వం తీపికబురు! ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం మరోసారి చేనేత కార్మికుల పక్షంగా కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు ఏడున జరగనున్న జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్తు పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఇది కేవలం ఎన్నికల హామీ మాత్రమే కాకుండా చేనేత రంగాన్ని ఆదుకునే దిశగా తీసుకున్న గొప్ప నిర్ణయంగా భావిస్తున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వం వర్గాల సమాచారం ప్రకారం ఈ పథకంలో ప్రతి చేనేత కార్మిక కుటుంబానికి నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అందించనున్నారు. అంతేకాకుండా ప్రతి పవర్ లూమ్ యూనిట్కి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే ప్రతిపాదనలకు మార్చిలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో కూడా ఆమోదం లభించింది. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా తొంభై మూడు వేల మంది పైగా నేతన్నల కుటుంబాలు లబ్ధి పొందనున్నాయి. అలాగే పదివేల ఐదు వందల ముప్పై నాలుగు పవర్ లూమ్ యూనిట్లు కూడా దీని వల్ల ప్రత్యేకంగా లబ్ధి పొందుతాయి. ఇది రాష్ట్రంలోని చేనేత రంగానికి మరింత ఊతం అందిస్తుందని భావిస్తున్నారు. ఈ పథకం అమలుకు ప్రభుత్వం సుమారు నూట ఇరవై కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో టీడీపీ నేతృత్వంలో కూటమి చేనేతలకు ఉచిత విద్యుత్ హామీ ఇచ్చింది. ఇప్పుడు హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సాంకేతికత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ కాలంలో సంప్రదాయ వృత్తులు, ముఖ్యంగా చేనేత రంగం కష్టాల్లో పడుతుంది. ఉత్పత్తి ఖర్చులు పెరిగి ఆదాయం తగ్గిపోవడం, మార్కెటింగ్ లోపం, ఆధునిక రంగాల పోటీ వల్ల నేతన్నలు వృత్తిని వదిలేసే పరిస్థితి ఎదురవుతుంది. ఈ నేపథ్యంలో వారికి ఉచిత విద్యుత్ పథకం ఆసరాగా నిలుస్తుందని భావిస్తున్నారు. కాగా ఈ పథకం అమలు అమలుకు సంబంధించి అధికారిక ఆదేశాలు ఇంకా రావాల్సి ఉంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.